ఫైనల్ గా మా అమ్మ వాళ్ళు వస్తానని చెప్పిన తర్వాత ఈ అబ్బాయి ఏమో అప్పుడు చెప్తున్నాడు, మీరు రావడమే మాకు కూడా కావాలి, ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్ మా మీద ఉండాలి, కానీ పెళ్ళైన మరుక్షణమే మీరు వెళ్ళిపోవాలి అని చెప్పాడు. మండపంలో సామాన్లు ఉండిపోయాయని, ఇంకా వ్రతం చేయించాలని, దేనికి కూడా మీరు ఉండకూడదని చెప్పాడు. అసలు అలా ఎలా కుదురుతుంది, పిల్లని ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళిపోవాలా, అంత దొంగతనంగా వెళ్లాల్సిన అవసరం ఏంటి, అలా అయితే అసలు మేము రామే రామని అంటారు వాళ్ళు. ఈ అబ్బాయి ఏమో రండి కానీ పెళ్ళైన వెంటనే వెళ్ళిపోండి అని ఈ అబ్బాయి. అప్పుడు మళ్ళీ క్లియర్ గా మేమిద్దరం చెప్పామన్నమాట, లవ్ చేసుకుంది మేమిద్దరం, ఏం వచ్చినా సరే నేను విఘ్నుయే బేర్ చేస్తాము. పెళ్ళయ్యాక మా పేరెంట్స్ ఎలా రియాక్ట్ అవుతారో తెలీదు, ఆ టైంలో మీరు వాళ్ళు గొడవలు ఆడుకుంటే తర్వాత మళ్ళీ కలిసిన ఆ మనస్పర్ధలు ఉండిపోతాయి. మొత్తం అన్ని సర్దుకునేంత వరకు కూడా మీరు మ్యారేజ్ కి వచ్చారనే విషయం అయితే నేను బయటికి చెప్పాలి అనుకోవట్లేదు. మేమిద్దరమే వెళ్ళి చేసుకున్నాం అనేటట్టే ఉండాలి. మీరు పెళ్ళైన వెంటనే వెళ్ళిపోండి, మీకు ఎటువంటి భయం లేదు, కావాలంటే హరీష్ నుంచండి అని చెప్పాడు, అంటే మా తమ్ముడు అనమాట. కానీ నేను ఆ టైంలో ఆ అబ్బాయికి చాలా సపోర్ట్ చేస్తూనే ఉన్నాను. కానీ ఒక్కసారి నా వైపు నుంచి ఆలోచించండి, ఏ మాత్రం తను ఒక్క స్టెప్ వెనక్కి వేసినా సరే నేను మొత్తం అందరికీ చెప్పి ఇవన్నీ అరేంజ్ చేసిందంతా ఏమవుతుంది అసలు. కానీ నేను తన మీద పెట్టుకున్న ఒక్క నమ్మకంతో దేవుడి మీదే భారం వేసి ఒక పెద్ద స్టెప్ తీసుకున్నాను. మా స్టోరీ విని మాత్రం ఎవరు డెసిషన్స్ తీసుకోవద్దు, ఎందుకంటే ఒక్కరింట్లో ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది. మా ఇంట్లో పరిస్థితులు బట్టి మేము ఇలా చేసాము. ఈ రోజు కూడా నేను పెట్టుకున్న ట్రస్ట్ ని ఆ అబ్బాయి బ్రేక్ చేయలేదు కాబట్టే మా లైఫ్ ఇలా మంచిగా వెళ్తుంది. ఈవెన్ నేను కూడా అలానే ఉన్నాను కాబట్టి. కానీ నా కోసం నేను చెప్పుకుంటే సెల్ఫ్ డబ్బాలా ఉంటుంది అంతే. ఇంక వీడియో బాయ్.